Welcome to Focus, this is Chakri. SLBC టన్నెల్లో ఏం జరుగుతోంది? రెస్క్యూ ఆపరేషన్కి ఎందుకు ఇన్ని రోజులు పడుతోంది? ఆ 8 మంది జాడ తెలిసేదెప్పుడు? రెస్క్యూలో ఎదురవుతున్న సవాళ్లేంటి? డీవాటరింగ్ ఛాలెంజింగ్గా మారిందా? ఒక్క అడుగు ముందుకేసిన రిస్కేనా? 6 రోజులు 11 పేరున్న ఏజెన్సీలు, 0 పాయింట్ దాకా రెస్క్యూ టీమ్స్ వెళ్ళినా ఆ 8 మంది జాడ మాత్రం తెలియలేదు. టన్నెల్లో అడుగు పెడుతున్న సహాయ చర్యలకు అడ్డంకులు ఏర్పడుతున్నాయి. ప్రతి నిమిషానికి ఉబికి వస్తున్న 5,000 లీటర్ల నీళ్లు, భారీగా బురద తీవ్ర ఆటంకం కలిగిస్తున్నాయా? రెస్క్యూ ఆపరేషన్కు ఇంకెన్ని రోజులు పడుతుంది?
ఎస్ఎల్బిసి టన్నెల్లో కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్ ఎందుకు ఇన్ని రోజులు పడుతోంది? ఆ 8 మంది జాడ తెలిసేదెప్పుడు? టన్నెల్లో ఎదురవుతున్న సవాళ్లేంటి? డీవాటరింగ్ ఛాలెంజింగ్గా మారిందా? ఒక్క అడుగు ముందుకేసిన రెస్క్యూ టీమ్స్కు రిస్కేనా? టన్నెల్ ఆపరేషన్లో కన్వేయర్ బెల్టే కీలకమా? గంటలు గడుస్తున్నాయి, రెస్క్యూ ఆపరేషన్స్ వేగంగా సాగుతున్నాయి. కానీ ఆ 8 మంది జాడ తెలియడం లేదు. ఎస్ఎల్బిసి సొరంగ మార్గంలో 6 రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. ఆ 8 మందిని రక్షించేందుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ లోపల నెలకొన్న పరిస్థితులు సవాల్గా మారాయి. టన్నెల్లో 0 పాయింట్ దగ్గర రెస్క్యూ టీమ్స్ పనులు కొనసాగుతున్నాయి. శిథిలాలను తొలగించే ప్రయత్నాల్లో ఉన్నాయి. టన్నెల్ లోపల 14వ కిలోమీటర్ దగ్గర జరిగిన ప్రమాదంతో లోపల చిక్కుకున్న వారిని రక్షించేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, నేవీ సిబ్బందితో పాటు సాంకేతిక నిపుణులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఆ 8 మందిని బయటకు ఎప్పుడు తీసుకొస్తారో, ఇంకా ఎన్ని రోజుల సమయం పడుతుందో ఎవరికీ అంతు చిక్కడం లేదు. దీనికి ప్రధాన కారణం టన్నెల్ లోపల ఎదురవుతున్న ఆటంకాలే. తొలి రోజు టన్నెల్ లోపలికి వెళ్లే ప్రయత్నం చేయడం, ఆ తర్వాత లోకో ట్రైన్ సాయంతో 12వ కిలోమీటర్ వరకు వెళ్లగలిగారు. మంత్రులు, ప్రజాప్రతినిధులు, నిపుణులు మాత్రమే వెళ్లి వస్తున్నారు. అది దాటి మరో కిలోమీటర్న్నర దూరం రెస్క్యూ సిబ్బంది మాత్రమే బురదలో ఆగిపోయిన కన్వేయర్ బెల్టుపై నడుచుకుంటూ వెళ్లగలుగుతున్నారు. అలా మొత్తంగా 13 కిలోమీటర్లు దాటి ఓ అర కిలోమీటర్ మాత్రమే టన్నెల్లో వెళ్లగలుగుతున్నారు. ఈ 6 రోజుల పాటు సాగిన రెస్క్యూ ఆపరేషన్లో సాధించింది ఇదే. ఇక్కడ నుంచి ఒక్కడుగు ముందుకు వేయాలన్నా సాధ్యపడడం లేదు. అలా వెళ్లడమంటే ఏకంగా రెస్క్యూ సిబ్బంది ప్రాణాలను సైతం పణంగా పెట్టాల్సిందేనంటున్నారు నిపుణులు. ఒక్క అడుగు ముందుకు వేయాలన్నా టన్నెల్ లోపల బురదతో దాదాపు 90% నిండిపోయింది. 10 అడుగుల ఎత్తులో ఉండే టన్నెల్లో ఏకంగా 9 అడుగుల వరకు బురద ఉంది. అది సుమారు అర కిలోమీటర్ వరకు విస్తరించింది. మరోవైపు ఉబికి వస్తున్న వేల లీటర్ల ఊటనీరు కూడా సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలిగిస్తోంది. టన్నెల్ బోరింగ్ మిషన్ ముక్కలు ముక్కలుగా విరిగిపడి ఆ శకలాలు బురదలో కూరుకుపోయి ఉన్నాయి. విరిగిన శకలాల ప్రభావంతో టన్నెల్ సీలింగ్ ఎంతవరకు దెబ్బతిందో అర్థం కావడం లేదు. టన్నెల్ బోరింగ్ మిషన్ శకలాలు తొలగిస్తే ఒకవేళ ఒక్కసారిగా పైకప్పు భాగం సీలింగ్ విరిగిపడే అవకాశాలు లేకపోలేదు. అదే జరిగితే రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్న సిబ్బంది ప్రాణాలకే ప్రమాదం వాటిల్లుతుంది. ఇది దృష్టిలో పెట్టుకుని ఆచితూచి అడుగు వేస్తున్నారు. ఇప్పటికే టన్నెల్ పైభాగం కూలే ప్రమాదం ఎంతవరకు ఉందో తెలుసుకునేందుకు సాయిల్ టెస్ట్కు మట్టి, కూలిన శకలాలను పంపారు.
రెస్క్యూ టీం ముందున్న అవకాశాల్లో ప్రధానమైనది కన్వేయర్ బెల్ట్ను సాధ్యమైనంత వేగంగా పునరుద్ధరించడం. కానీ 6 రోజులుగా అది సాధ్యం కావడం లేదు. ఎక్కువ భాగం బురదలో నిండిపోవడం దీనికి ప్రధాన కారణం. ఒకవేళ కన్వేయర్ బెల్ట్ పనిచేయడం ప్రారంభిస్తే లోపల బురద, ఊటనీరు, శకలాలు ఒక్కొక్కటిగా బయటకు తీసుకొస్తారు. లోపల చిక్కుకున్న 8 మంది కార్మికుల జాడ తెలుసుకోవడం సులభమవుతుంది. ఒకవేళ అలా సాధ్యం కాకపోతే డీవాటరింగ్, డీసిల్టింగ్, డీబీఎం శకలాలు ఒక్కొక్కటిగా తొలగించి లోపలికి వెళ్లి చిక్కుకున్న వారిని రక్షించడం. ఇది కాస్త రిస్క్తో కూడుకున్నది. టన్నెల్కు సమాంతరంగా సొరంగ మార్గం తవ్వి లోపలికి వెళ్లాలని తొలుత భావించినా అది సాధ్యం కాదు సరికదా, సమస్య తీవ్రతరమవుతుందని విరమించుకున్నారు. ఇలా ఎస్ఎల్బీసీ రెస్క్యూ ఆపరేషన్లో ఇప్పుడున్న ఏకైక ఆధారం ఒక్కటే, కన్వేయర్ బెల్ట్. అది తప్ప టన్నెల్ లోపలికి వెళ్లాలంటే మరింత ఎక్కువ సమయం పట్టే అవకాశాలున్నాయి. ఇక శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం కూలిపోయిన ప్రదేశంలో సహాయక చర్యలను వేగవంతం చేయడానికి దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక నిపుణుల బృందం రంగంలోకి దిగింది. సంఘటనా స్థలంలో శిథిలాలను తొలగించడానికి అవసరమైన యంత్రాలతో పాటు మెటల్ కటింగ్ నిపుణుల బృందాన్ని దక్షిణ మధ్య రైల్వే నియమించింది. ఆ ప్రదేశంలో సహాయక చర్యలకు ఆటంకం కలిగిస్తున్న ఉక్కు, ఇనుము శిథిలాలను తొలగించడం ద్వారా రెస్క్యూ ఆపరేషన్లో సహాయం కోసం దక్షిణ మధ్య రైల్వే సహాయాన్ని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ కోరారు. స్పందించిన దక్షిణ మధ్య రైల్వే వెంటనే రెస్క్యూ మిషన్లో సహాయం చేయడానికి మెటల్ కటింగ్ నిపుణులతో కూడిన 2 బృందాలను నియమించింది. దక్షిణ మధ్య railway divisional mechanical engineer S Murali, IRSME నేతృత్వంలోని మొదటి బ్యాచ్ సికింద్రాబాద్, లాలాగూడ, రాయనపాడు వర్క్షాప్ల నుంచి సీనియర్ సెక్షన్ ఇంజనీర్, 13 మంది వెల్డర్లు, 2 టెక్నీషియన్లు సంఘటన స్థలానికి చేరుకుని అవసరమైన పనులను చేపట్టారు. దక్షిణ మధ్య రైల్వే టీం ప్రస్తుతం శిథిలాల తొలగింపు సహా కార్మికులను రక్షించడం, ఉపశమనం అందించడం వంటి కార్యకలాపాలను వేగవంతం చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఒకవైపు సైన్యం, navy, NDRF, SDRF, Singareni, BRO, NGRI, GSI, L&T తదితర ప్రఖ్యాత సంస్థల బృందాలు సహాయ చర్యలు చేపడుతున్నాయి. అయినా చిక్కుకుపోయిన కార్మికుల దగ్గరకు చేరుకోవడానికి అడుగడుగునా అడ్డంకులు వస్తున్నాయి. టన్నెల్లో ప్రతి నిమిషానికి 5000 లీటర్ల నీళ్లు ఊరుతూ ఉండడం, ఇప్పటికే భారీగా బురద, రాళ్లు మేటవేసి ఉండడంతో సహాయ చర్యలకు తీవ్ర ఆటంకంగా మారిందని అధికారులు చెబుతున్నారు. కార్మికుల క్షేమంపై రోజురోజుకు ఆందోళన పెరుగుతున్నా ప్రభుత్వం వారిని ఎలాగైనా రక్షించాలని శతవిధాలా ప్రయత్నిస్తోంది. దీంతో సహాయ చర్యలను మరింత వేగవంతం చేసింది. ఘటనా స్థలానికి చేరువలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. రెస్క్యూ ఆపరేషన్ మరో 2-3 రోజుల్లో ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. అంతర్జాతీయ నిపుణుల పర్యవేక్షణలో టన్నెల్ బోర్ మిషన్లు, డీవాటరింగ్ ప్రక్రియ కొనసాగుతోందన్నారు. ఈ తరహా దుర్ఘటనలు జరిగినప్పుడు సహాయక చర్యల్లో పాల్గొనేందుకు గాను యావత్ భారతదేశంలోనే అపార అనుభవం గడించిన నిపుణులను రంగంలోకి దింపామన్నారు. ఇప్పటికే 11 ఏజెన్సీలకు చెందిన బలగాలు రెస్క్యూ చర్యల్లో పాల్గొంటున్నారని తెలిపారు. మరోసారి జియోలాజికల్ సర్వేకు ఆదేశించామన్నారు ఉత్తమ్.
పూర్తి స్థాయిలో డీవాటరింగ్ చేయడం జరుగుతుంది. డీవాటరింగ్ చేసి ఆ టనల్ బోరింగ్ మిషన్ ఏదైతే కొలాప్స్ అయిపోయిందో గ్యాస్ కట్టర్స్ ఉపయోగించి అది కట్ చేసి తీసేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆర్మీ, నేవీ, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కలిసి, అదేవిధంగా ఈ ర్యాట్ మైనర్ సర్వీసెస్లో కూడా వారిని తీసుకొని ఈ రెస్క్యూ చేసే వాళ్ళని రిస్క్ తీసుకోకుండా ఆ సిల్ట్ లోపలికి వెళ్ళిపోయి మరి 8 మంది ఎవరైతే మిస్సింగ్ ఉన్నారో వాళ్ళ కోసం మరి సీరియస్ ప్రయత్నం చేయబోతున్నాము.
మరోవైపు టన్నెల్ చుట్టూ అధికారులు కఠిన ఆంక్షలు విధించారు. ఆ ఏరియాకు వెళ్లడానికి ఎవరికీ అనుమతి ఇవ్వడం లేదు. కనీసం మీడియాకు కూడా నో ఎంట్రీ అంటున్నారు. రాజకీయ నాయకుల సందర్శనను తిరస్కరిస్తున్నారు. కేవలం రెస్క్యూ ఆపరేషన్ బృందాలు, అధికారులకు మాత్రమే పర్మిషన్ ఇస్తున్నారు. 48 గంటల్లో సొరంగంలో చిక్కుకున్న వారిని బయటకు తీసుకొస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడంతో టన్నెల్ దగ్గర సహాయక చర్యలు వేగవంతమయ్యాయి. దీంతో టన్నెల్ చుట్టూ ఎలాంటి ఇబ్బందులు, అసౌకర్యం కలగకుండా ఉండేందుకు భద్రతాపరమైన ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు ఈ ఆంక్షలు విధించారు.
ఎస్ఎల్బీసీ టన్నెల్లో నీటి తోడకం ఛాలెంజింగ్గా మారింది. నిమిషానికి 5000 లీటర్ల సీపేజ్ నీటి తోడకంతో పాటు బురద పేరుకుపోతుండటంతో రెస్క్యూ పనులు మరింత క్లిష్టంగా మారాయి. బురదలో కూరుకుపోయిన రాళ్లతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. 6 రోజుల ఆపరేషన్లో ఇప్పటిదాకా ఏం జరిగింది? రెస్క్యూ టీం సాధించిందేంటి? ఇంకా ఏం చేయాల్సి ఉంది?
టన్నెల్ ప్రమాదంలో సహాయక చర్యలు చివరి అంకానికి చేరుకున్నాయి. ప్రమాదం జరిగినా కార్మికులు చిక్కుకుపోయారని భావిస్తున్న ప్రాంతానికి సహాయక బృందాలు చేరుకున్నాయి. ఎవరైనా ఉన్నారా అంటూ శబ్దాలు చేస్తూ వారి జాడ కోసం గాలించాయి. ఇందుకు సంబంధించిన దృశ్యాలు బయటకొచ్చాయి. శిథిలాలు తొలగిస్తే మళ్లీ సొరంగం కుప్పకూలే ప్రమాదం పొంచి ఉందని అత్యంత జాగ్రత్తగా సహాయక చర్యలను చేపడుతూ వచ్చారు. ఈ క్రమంలో సొరంగంలో పేరుకుపోయిన మట్టిని, నీటిని తొలగిస్తూ వచ్చారు. సహాయక చర్యలకు అడ్డుగా ఉన్న బోరింగ్ మెషిన్, ఇతర పరికరాలను డ్రిల్లింగ్ చేసి తొలగించి ముందుకు సాగారు. భారీగా బురద పేరుకుపోవడంతో సహాయక చర్యలు నెమ్మదిగా సాగుతూ వచ్చాయి. మరోవైపు టన్నెల్ మొత్తం కుప్పకూలే ప్రమాదం ఉండడంతో ప్రత్యామ్నాయ ప్రయత్నాలను సహాయక బృందాలు విరమించుకున్నాయి. ఈ క్రమంలో మంగళవారం రాత్రి ఘటనా స్థలానికి 15 మీటర్ల వరకు సహాయక బృందాలు చేరుకున్నాయి. అక్కడంతా బురద, మట్టి పిళ్లలతో భయానక పరిస్థితులు నెలకొన్నాయి. ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీంలతో పాటు వెళ్లిన కార్మికులు ఆక్సిజన్ అందకపోవడంతో వెంటనే వెనక్కి వచ్చేశారు. గురువారం ఉదయం ఆక్సిజన్ సాయంతో ఘటనా స్థలానికి మరింత చేరువగా వెళ్లారు. దాదాపు 6 రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ చేపట్టిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది గురువారం నాటికి 0 పాయింట్కు చేరుకోగలిగారు. ప్రస్తుతం ప్రమాద స్థలంలో భారీగా బురద పేరుకుపోవడంతో దాన్ని తొలగించే పనులు కొనసాగిస్తున్నారు. టన్నెల్ లోపల ఉన్న ప్రతికూల పరిస్థితులతో రెస్క్యూ ఆపరేషన్ ఆశించిన స్థాయిలో కొనసాగడం లేదు. ఎట్టకేలకు ప్రమాదం జరిగిన ప్రాంతానికి రెస్క్యూ సిబ్బంది వెళ్లి చూడగా అక్కడ మొత్తం భారీగా బురద, బోరింగ్ మిషన్ను కప్పేసిన మట్టి దిబ్బలు మాత్రమే కనిపించాయి. దీంతో టన్నెల్ లోపల చిక్కుకున్న 8 మంది టీబీఎం మెషిన్ చుట్టూ బురదలో చిక్కుకుని ఉండవచ్చని భావిస్తున్నారు. బుధవారం 2 సార్లు పలు బృందాలు ప్రమాదం జరిగిన ప్రాంతానికి వెళ్లి చూడగా అక్కడ మనుషులు ఉన్నట్లు ఎటువంటి జాడలు కనిపించలేదు. ప్రమాదం జరిగి ఇప్పటికే 6 రోజులు కావస్తూ ఉండడం, టన్నెల్ లోపల ఎటువంటి మానవ కదలికలు లేకపోవడంతో వారి క్షేమంపై ఆందోళన నెలకొంది.
6 రోజుల్లో 7 రెస్క్యూ బృందాలు సొరంగం లోపలికి వెళ్లి పరిస్థితులను అంచనా వేసి బయటకు తిరిగొచ్చాయి. అయినా కార్మికుల జాడ తెలుసుకోవడంలో పెద్దగా పురోగతి సాధ్యం కాలేదు. గల్లంతైన కార్మికుల ఆచూకీ తెలుసుకోవడంలో భాగంగా సొరంగం కూలిన ప్రదేశంలో పేరుకుపోయిన మట్టి, రాళ్లు, శిథిలాలు, తుక్కును తేలికపాటి పరికరాలతో తవ్వకాలు జరిపి తొలగించవచ్చని నిపుణుల బృందం సూచించింది. సొరంగం కూలిన సమయంలో అక్కడున్న కార్మికులు బయటకు వచ్చేందుకు పరిగెత్తి ఉంటారని, వారు శిథిలాల కింద ఈ వైపే ఉండి ఉంటారనే తమ అంచనాను వివరించింది. దీంతో రెస్క్యూ బృందాలు తవ్వకాలు ప్రారంభిస్తే 1-2 రోజుల్లోనే వారి ఆచూకీ లభ్యం కావచ్చని భావించారు. తవ్వకాలు, శిథిలాల తొలగింపు చర్యలు ఈ వైపు నుంచి ప్రారంభించి సొరంగం చివరి భాగం వరకు నెమ్మదిగా కొనసాగించాలని నిపుణులు సూచించారు. ఇప్పుడు ఆ దిశగానే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. సొరంగం కూలడంతో శిథిలాల కింద కూరుకుపోయిన టన్నెల్ బోరింగ్ మెషిన్ను హెవీ స్టీల్ గ్యాస్ కట్టర్ సహాయంతో ముక్కలు ముక్కలుగా కట్ చేసి సొరంగం నుంచి తొలగించాలని నిర్ణయించారు. దీన్ని తొలగిస్తేనే గల్లంతైన వారి ఆచూకీ కనుక్కోవడానికి వీలుండడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. గురువారం నుంచి జరిగిన సహాయక కార్యక్రమాల్లో ఇండియన్ మెరైన్ కమాండో ఫోర్స్ కూడా పాల్గొంది. అత్యంత క్లిష్ట పరిస్థితుల్లోనూ రెస్క్యూ నిర్వహించే ఈ దళం బీఆర్ఓ, ఆర్మీ, నేవీ నిపుణులు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, ర్యాట్ హోల్ మైనర్స్తో కలిసి పనిచేస్తోంది. ఎస్ఎల్బీసీ సొరంగంలో పైకప్పు కూలిన ప్రాంతం భయంకరమైన ఊబిలా మారింది. పైకప్పు కూలిన చోట 70% బురద, 30% నీళ్లు ఉండడంతో అక్కడ అడుగు వేయడానికి వీలు లేకుండా ఉంది. ముఖ్యంగా 13.85 కిలోమీటర్ల పొడవైన సొరంగంలో చివరి 40 మీటర్లు సహాయ చర్యలకు సవాల్గా మారాయి. నీటికన్నా బురద శాతం ఎక్కువగా ఉంటే అందులో చేతులు కాళ్లను కూడా కదిలించలేరని నిపుణులు పేర్కొంటున్నారు. ఎన్జీఆర్ఐ, జీఎస్ఐల సహకారంతో సైన్యం, ఎన్డీఆర్ఎఫ్ బృందం ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అధ్యయనం చేసింది. సొరంగం చివరలో పైకప్పు నుంచి మట్టి పడుతూ ఉండడం, దిగువన 15 అడుగుల స్థాయిలో ఊబిలాంటి బురద ఉండటం, చిమ్మ చీకటి, గాలి లేకపోవడంతో ఎలాంటి సహాయ చర్యలు చేపట్టడానికి వీలు పడడం లేదంటున్నారు. వివిధ సంస్థలు సమకూర్చిన అధునాతన కెమెరాలు, పరికరాలు కూడా విఫలమవుతున్నాయి. డ్రోన్ కూడా ఈ ప్రాంతాన్ని చేరుకోవడం లేదు. దీనికి తోడు టన్నెల్లో 12వ కిలోమీటర్ దాటిన తర్వాత బురద నీళ్లలో నడిచి వెళ్లాల్సి ఉండడంతో రక్షణ బృందాలు ఇబ్బంది పడ్డాయి. అత్యంత కష్టంగా నడిచి వెళ్లినా ఆక్సిజన్ సరిగా అందకపోవడంతో అక్కడ ఎక్కువసేపు ఉండలేక అవస్థలు పడ్డారు. ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో 14వ కిలోమీటర్ దగ్గర పైకప్పు కూలింది. అయితే 13.5 కిలోమీటర్ల వరకు సహాయ బృందాలు వెళ్లాయి. మరో అర కిలోమీటర్ వెళ్లేందుకు మట్టి, నీటితో అడ్డంకులు ఏర్పడుతున్నాయి. అడ్డంకులను అధిగమించి ఘటనా స్థలానికి చేరుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. నీరు, మట్టి, బురద తోడే వరకు చిక్కుకున్న వారిని బయటకు తీయలేని పరిస్థితి ఉంది. 13.85 కిలోమీటర్ల సొరంగాన్ని ABCDలుగా విడగొట్టారు. సొరంగంలోకి ప్రవేశించే చోటు నుంచి 12 కిలోమీటర్ల వరకు ఏ భాగంగా గుర్తించారు. ఇక్కడికి లోకో రైలు వెళ్లగలిగే పరిస్థితులున్నాయి. ప్రవేశం నుంచి 10.7 కిలోమీటర్ల వరకు నీళ్లు లేవు. అక్కడి నుంచి 11.30 కిలోమీటర్ల వరకు 1.5 అడుగుల ఎత్తున నీళ్లున్నాయి. బి భాగం 1.5 కిలోమీటర్ల పొడవుంది. ఈ ప్రాంతంలో లోకో రైలు పట్టాలపై 2.5 అడుగుల వరకు నీళ్లున్నాయి. దీంతో భారీ పరికరాలను తీసుకువెళ్లలేకున్నారు. సి భాగం పొడవు 310 మీటర్లు. ఇక్కడ బురద, నిర్మాణ వ్యర్థాలు, సామగ్రి ఉన్నాయి. ఇక్కడే 100 మీటర్ల పొడవుతో టన్నెల్ బోరింగ్ మిషన్ కూలిపోయి ఉంది. ఇక్కడ చివరి వరకు రక్షక దళ సభ్యులు చేరుకోగలిగారు. సొరంగం చివరిలో 40 మీటర్లు టీబీఎం అవతల వైపున్న ప్రాంతాన్ని డి భాగంగా గుర్తించారు. ఈ కొనలోనే కట్టర్ ఉంది. ఈ టీబీఎం వెనుక భాగానికి ర్యాట్ హోల్ మైనర్స్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది మంగళవారం రాత్రికి చేరుకున్నారు. ఇక్కడ యంత్రం కుంగిపోగా సొరంగం ఇంకా ఉండడం వారిని ఆశ్చర్యపరిచింది. పనులు జరుగుతున్న సమయంలో నీటి ఉధృతికి టన్నెల్ బోరింగ్ మిషన్ 80 మీటర్లు వెనక్కి వచ్చేసింది. టన్నెల్ బోరింగ్ మిషన్ వెనక్కి రావడంతో 200 మీటర్ల గ్యాప్ ఏర్పడింది. 200 మీటర్ల గ్యాప్లో 8 మంది చిక్కుకున్నారని సహాయ బృందాలు భావిస్తున్నాయి. చిక్కుకున్న వారిని పిలుస్తూ వారి స్పందన కోసం రెస్క్యూ బృందాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇలా 6 రోజులుగా టన్నెల్ రెస్క్యూ పనులు కొనసాగుతున్నాయి. ఎస్ఎల్బీసీ టన్నెల్లో నీటి తోడకం ఛాలెంజింగ్గా మారింది. నిమిషానికి 5000 లీటర్ల సీపేజ్ నీటి తోడకంతో పాటు బురద పేరుకుపోతూ ఉండడంతో రెస్క్యూ పనులు మరింత క్లిష్టంగా మారాయి. బురదలో కూరుకుపోయిన రాళ్లతో సహాయ చర్యలకు ఆటంకం కలుగుతోంది. ఆపరేషన్ పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న మంత్రి ఉత్తమ్ రెస్క్యూ చివరి దశకు చేరిందన్నారు. గల్లంతైన వారిని క్షేమంగా తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామన్నారు. ఎస్ఎల్బీసీ రెస్క్యూ ఆపరేషన్స్ కోసం మరో హెలిప్యాడ్ సిద్ధం చేస్తున్నారు. ఓవైపు రెస్క్యూ, మరోవైపు అధికారులు రాకపోకలు సాగించనున్నారు. ఇప్పటిదాకా ఒకటే హెలిప్యాడ్ ఉండడంతో రెస్క్యూ పనులకు ఆటంకం కలిగింది. అందుకే రెండో హెలిప్యాడ్ను సహాయ చర్యలకు ఉపయోగించాలని యోచిస్తున్నారు. దోమలపెంట జేపీ గెస్ట్ హౌస్ దగ్గర ఈ హెలిప్యాడ్ రెడీ అవుతోంది.
మరోవైపు సొరంగం దగ్గర పొలిటికల్ తారంగం ఎగసిపడుతోంది. అధికార విపక్షాల మధ్య మాటల మంటలు రేగుతున్నాయి. ఇందుకే ఆ 8 మంది పరిస్థితి ఏంటి? బతికే ఉన్నారా? ఉంటే టనెల్లో ఎక్కడున్నారు? మరో 48 గంటల్లో వీరి జాడ తెలిసే అవకాశం ఉందా? ఇందుకోసం రెస్క్యూ టీమ్స్ చేస్తున్న ప్రయత్నాలేంటి?
టన్నెల్ మొత్తం 14 కిలోమీటర్లు. 13 కిలోమీటర్ల సమీపంలో ప్రమాదం జరిగినట్లు అధికారులు భావిస్తున్నారు. రెస్క్యూ ఆపరేషన్ చేసేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఇతర విభాగాలకు చెందిన రెస్క్యూ టీం టన్నెల్లోకి వెళ్లేందుకు ప్రయత్నించినప్పటికీ పలు అవాంతరాలు ఎదురయ్యాయి. కానీ రెస్క్యూ టీం ధైర్యంగా టన్నెల్ లోపలికి వెళ్లి ప్రస్తుతం ఆపరేషన్ సాగిస్తోంది. జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన రెస్క్యూ టీం సభ్యులు హై రిస్క్లో టన్నెల్ లోపల కార్మికుల జాడ కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. ప్రమాదం జరిగి 6 రోజులవుతోంది. మరి ప్రమాదంలో చిక్కుకున్న 8 మంది పరిస్థితి ఏంటి? వారు బతికే ఉన్నారా? ఉంటే టన్నెల్లో ఎక్కడ ఉన్నారనేది ఆందోళన కలిగిస్తోంది. సొరంగంలో భారీ ఎత్తున మట్టి కూలడం, నీరు బురద చేరడంతో ప్రాణాలతో ఉండే అవకాశం తక్కువని భావిస్తున్నారు. వారంతా బురదలోనే టన్నెల్ బోరింగ్ మిషన్ చుట్టూ కూరుకుపోయి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. మట్టిలో కార్మికుల ఆనవాళ్ల కోసం రాడార్లతో సెర్చ్ చేస్తున్నారు. మరోవైపు కార్మికులను కాపాడేందుకు టన్నెల్ బోరింగ్ మిషన్ అడ్డంకిగా మారడంతో దాన్ని కట్ చేస్తున్నారు రెస్క్యూ టీం సిబ్బంది. దాని నుంచి వస్తున్న వ్యర్థాలు, అక్కడ ఉన్న సిల్ట్ను సైతం బయటకు పంపిస్తున్నారు. ప్రమాద సమయంలో మిషన్ భారీగా దెబ్బతింది. ఆ తర్వాత ఒత్తిడితో దాని వ్యర్థాలు ముందుకు తోసుకువచ్చాయి. దాన్ని దాటి వెడితే గానీ కార్మికుల్ని కాపాడే ప్రయత్నాలు ఫలించవు. అందుకే బోరింగ్ మిషన్ కట్ చేస్తూ ముందుకు వెళ్లే ప్రయత్నాలు చేస్తున్నాయి రెస్క్యూ టీమ్స్.
మరోవైపు శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ఘటన పొలిటికల్గా దుమారం రేపుతోంది. సొరంగంలో చిక్కుకుపోయిన 8 మందిని వెలికితీయడం కోసం ముమ్మర ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ప్రతిపక్షాలు మాటల దాడిని పెంచాయి. ఆ ఇన్సిడెంట్ను సర్కార్ వైఫల్యంగా చిత్రీకరించే ప్రయత్నం చేశాయి. సీఎం ఇంతవరకు ఘటనా స్థలానికి వెళ్లలేదంటూ బీఆర్ఎస్ విమర్శిస్తోంది. ప్రభుత్వానికి రాజకీయాలు తప్ప ప్రజల ప్రాణాలంటే లెక్కలేదని, ఘటనపై విచారణ జరిపించాలని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. తాజాగా ఘటన జరిగిన ప్రాంతానికి ప్రతిపక్ష నేతలు వెళ్లే ప్రయత్నం చేశారు. అయితే వారిని పోలీసులు అడ్డుకున్నారు. రెస్క్యూ జరుగుతోంది కాబట్టి పోవడానికి వీల్లేదని చెక్పోస్ట్ దగ్గర ఆపేశారు. దాంతో హరీష్ రావు, ఇతర నేతలు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. రోడ్డు మీదే బైఠాయించి నిరసన తెలిపారు. SLBC Tunnel దగ్గర సహాయక చర్యలు చేపట్టడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని హరీష్ రావు ఆరోపించారు. ప్రభుత్వం సరిగా డైరెక్షన్ ఇవ్వకపోవడం వల్ల రెస్క్యూ ముందుకు సాగడం లేదని విమర్శించారు. సమన్వయం లోపం వల్ల ఇంతవరకు ఏమీ తేలలేదని అన్నారు.
నివారించడంలో గాని సహాయక చర్యలు చేపట్టడంలో ప్రభుత్వం దారుణంగా విఫలమైంది. దాదాపు ఇవాళటికి 5 రోజులు పూర్తవుతున్నప్పటికీ సహాయక చర్యలు కనీసం ప్రారంభం కాలేదు. అంటే వివిధ ఏజెన్సీల మధ్య సమన్వయాన్ని సాధించడంలో కూడా ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. అటు కేంద్ర ప్రభుత్వ బృందాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ బృందాలు కావచ్చు, ఏజెన్సీకి సంబంధించిన ప్రతినిధులు కావచ్చు, వీళ్ళ మధ్య ఎక్కడ సహాయక చర్యలు ప్రారంభించాలి, ఎలా ప్రారంభించాలి అనే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక డైరెక్షన్ ఇవ్వడంలో కూడా పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పొచ్చు. మంత్రులు అక్కడికి వెళ్లి హెలికాప్టర్లో టీవీలలో ఇంటర్వ్యూలు ఇవ్వడం మీద పోటీ పడుతున్నారు తప్ప సహాయక చర్యలను ముమ్మరం చేయడంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయారు.
టన్నెల్లోని నీటిని పూర్తిగా తోడేసి బోరింగ్ మెషిన్ను గ్యాస్ కట్టర్లతో కట్ చేసి తొలగిస్తామని సర్కారు చెబుతోంది. తర్వాత army, navy, NDRF, rat miners కలిసి రెస్క్యూ ఆపరేషన్ చేపడతారని మంత్రులు అంటున్నారు. రెస్క్యూ బృందాలకు ప్రమాదం లేని విధంగా 2 రోజుల్లో సహాయ చర్యలు చేపడతామన్న మంత్రి ఉత్తమ్ బీఆర్ఎస్ విమర్శలను తిప్పికొట్టారు. అనుకోని ఘటనను రాజకీయంగా వాడుకుంటున్న ఆ పార్టీ గురించి మాట్లాడదలుచుకోలేదని అన్నారు.
ఒక ప్రకృతి వైపరీత్యాన్ని, ఒక హ్యూమన్ ట్రాజడీని ఒక రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తే దాని గురించి ఈ స్టేజ్లో నేను మాట్లాడదలుచుకోలేదు. ఓకే, మేము మాట్లాడాలంటే Srisailam left bank power project పేలిపోయినప్పుడు ఎంతమంది చనిపోయినరు, కాళేశ్వరం టన్నల్లో ఎంతమంది చనిపోయినరు, మేడిగడ్డ బ్యారేజ్ ఎందుకు కూలిపోయింది, అవన్నీ మాట్లాడాల్సి వస్తుంది. అది నేను మాట్లాడదలుచుకోలేదు. ప్రతిపక్షాలు చాలా దురదృష్టకరం ఆ విధంగా మాట్లాడడం. ఈ దిగజారిన మాటలు అనవసరం. దేశ విదేశాల్లో ఉన్న బెస్ట్ టన్నల్ ఎక్స్పర్ట్స్ మేము ఇక్కడికి ఆహ్వానించి మేము కూడా మంత్రులను కూడా 24 గంటలు సంఘటన జరిగిన 3 గంటల నుంచి ఇక్కడే ఉండి సూపర్వైజ్ చేస్తున్నాము.
సొరంగం దగ్గర పొలిటికల్ తారంగం ఎలా ఉన్నా అందులో చిక్కుకున్న వారిని రక్షించడానికి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. కార్మికుల సమీపం వరకు చేరుకోగలిగారు. భారీగా బురద పేరుకుపోవడంతో దాన్ని తొలగించే పనులు చేపట్టారు. మొత్తానికి 2 రోజుల్లో రెస్క్యూ ఆపరేషన్స్ పూర్తయ్యే అవకాశం ఉంది.